మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి. Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, Israel దేశంలో ఉన్న నదులలో మరో ముఖ్యమైన కీషోను నది గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Kishon vagu అని మన తెలుగు బైబిల్ నందు వ్రాయబడింది. కానీ ఈ కీషోనును vagu అని, ఏరు అని, నది అని కూడా ఇక్కడ పిలుస్తున్నారు. Kishon vagu అనగానే ఏలియా ప్రవక్త, కర్మెల్ పర్వతం, 450 మంది బయలు ప్రవక్తలు గుర్తొస్తున్నారు కదా. ఆ Kishon vagu గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం Israel దేశంలో ఉన్న కర్మెల్ పర్వతంపై ఉన్నాం. ఇది హైఫా నగరంలో ఉంది. ఈ హైఫా నగరం మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉంది. ఇదే మధ్యధరా సముద్రం. ఈ హైఫా సిటీ చాలా అందమైన సిటీ. ఈ సిటీలోనే ఒక నౌకాశ్రయం కూడా ఉంది. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయంలో వ్రాయబడిన Kishon vagu ఈ కర్మెలు పర్వతం ప్రక్కగా ప్రవహిస్తూ వచ్చి ఈ మధ్యధరా సముద్రంలోనే కలిసిపోతుంది. ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి బలి పశువును దహించేలా ప్రార్థించి యెహోవా దేవుడే నిజమైన దేవుడని ఏలియా ప్రవక్త నిరూపించాక 450 మంది బయలు ప్రవక్తలను తీసుకుని వెళ్లి Kishon vagu వద్ద చంపేశాడు కదా. ఆ Kishon vagu గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ vagu వద్ద అప్పట్లో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. బైబిల్ నందు న్యాయాధిపతులు 4వ అధ్యాయం 7వ వచనంలో ఈ కీషోను ఏరు అని వ్రాయబడింది. న్యాయాధిపతులు 5వ అధ్యాయము 21వ వచనంలో కూడా ఈ Kishon vagu గురించి వ్రాయబడింది. యెహోషువ 19వ అధ్యాయము 24వ వచనంలో కర్మెలు పర్వతం ప్రక్కగా ఈ కీషోను ప్రవహిస్తుంది అని వ్రాయబడింది. బైబిల్ నందు వ్రాయబడినట్లుగానే ఈ Kishon vagu కర్మెలు పర్వతం ప్రక్కగా ప్రవహించడం మనం చూస్తాం. ఇది గిల్బోవా పర్వతాల వద్ద పుట్టి జజ్రిల్ లోయ గుండా ప్రవహించి హైఫా సిటీ వెళ్లే మార్గంలో కర్మెల్ పర్వతం ప్రక్కగా ప్రవహిస్తూ చివరకు మధ్యధరా సముద్రంలోకి చేరుతుంది. ఇది కర్మెల్ పర్వతం పక్కగా ప్రవహించబట్టే అప్పట్లో ఏలియా ప్రవక్త 450 మంది బయలు ప్రవక్తలను దగ్గరలో ఉన్న ఈ Kishon vagu వద్దే హతం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడినవన్నీ నిజమని గ్రహిస్తున్నారా? ఈ కీషోను నది లేదా vagu 43 మైళ్ళు అనగా 70 కిలోమీటర్లు ప్రవహించే ఒక శాశ్వత ప్రవాహం. మొదట్లో ఈ కీషోను వాగులోని నీరు చాలా స్వచ్ఛంగా ఉండేవి. కానీ 1930 సంవత్సరం చివరిలో అప్పటి బ్రిటిష్ అధికారులు ఇక్కడ కొన్ని పెట్రోకెమికల్ ఫ్యాక్టరీలు నిర్మించారు. రాను రాను మరికొందరు ఈ నది ప్రక్కనే అనేక ఫ్యాక్టరీలు నిర్మించి ఆ ఫ్యాక్టరీల వ్యర్థాలను ఈ వాగులోకి విడిచిపెట్టడం వల్ల ఈ నది మెల్లగా కలుషితం అవడం ప్రారంభించి చివరకు పూర్తిగా విషపూరితమైన నీటిని కలిగిన వాగుగా తయారైపోయింది. ఇక ఈ వాగులో ఉన్న చేపలు, తాబేళ్లు, ఇతర జలచరాలు పూర్తిగా కనుమరుగైపోయాయి.
చివరకు ఈ వాగులో బ్యాక్టీరియా కూడా జీవించలేనంత సాధారణంగా ఈ vagu తయారైంది. ఎవరైనా ఈ vagu నీటిలో చేయి పెడితే తరువాత వారి చెయ్యి పై చర్మం నల్లగా మారిపోవడం, తిరిగి వారి చర్మం మామూలు చర్మంగా మారడానికి చాలా కాలం పట్టేంతగా ఈ vagu నీరు కలుషితం అయిపోయింది. ఈ నీటిని మామూలు స్థితికి తీసుకుని రావడం Israel ప్రభుత్వానికి చాలా కష్టమైపోయింది. ఇది అత్యంత ప్రమాదకరమైన నీరు, దీనిలో దిగకూడదు అనే బోర్డులను ఈ నదికి రెండు వైపులా అనేక చోట్లను పెట్టవలసి వచ్చింది. ఈ నదిలో నీటి కంటే రసాయనాలే ఎక్కువగా ఉన్నాయని గుర్తించారు. ఈ వాగునీటిలో అత్యంత కలుషిత వ్యర్థాలు, రసాయనాలు, పెట్రోకెమికల్ వ్యర్థాలు ఉన్నాయి. మున్సిపల్ మురుగునీటి శుద్ధి కర్మాగారం, ఇతర శుద్ధి కర్మాగారాలు, హైఫా కెమికల్ ఎరువుల ఉత్పత్తి కర్మాగారం నుండి విడుదలయ్యే వాటిలో క్లోరినేట్ సమ్మేళనాలు ఈ వాగులోంచి బయటపడ్డాయి. కర్మెల్ ఒలెఫిన్స్, హైఫా కెమికల్స్ ప్లాంట్ల నుండి విడుదలయ్యే నీటిలో భారీ లోహాలు కూడా ఉన్నట్లు గుర్తించారు. 2016 జనవరి నెల నుండి ప్రతి సంవత్సరం ఈ వాగులోకి 10 లక్షల క్యూబిక్ మీటర్ల మంచినీటిని కలిపి ప్రవహించేలా చేయటం వల్ల ఈ వాగులోని కలుషితమైన వ్యర్థాలు, కెమికల్స్ కొట్టుకుని పోయేలా చేయడం వల్ల 50% కాలుష్యం తగ్గిపోయింది. 2012లో Israel పర్యావరణ పరిరక్షణ మంత్రిత్వ శాఖ ఈ Kishon వాగును ప్రక్షాళనం చేయడానికి నిధులను విడుదల చేసింది. ఈ నది కాలుష్యానికి కారణమైన సంస్థలు కూడా ఈ నదిని శుభ్రపరచడానికి నిధులను ఇచ్చారు. ఈ నదిని కెనడియన్ కంపెనీ ఎన్గ్లోబ్ కార్పొరేషన్ వారు కాంట్రాక్టు తీసుకొని శుభ్రపరిచే పనిని ప్రారంభించారు. చివరికి ఈ వాగునీటిని పూర్తిగా శుభ్రపరిచారు. ప్రస్తుతం ఈ నది చాలా పరిశుభ్రంగా మారిపోయింది. ఇప్పుడు చేపలు, తాబేళ్లు, ఇతర జలచరాలు ఎన్నో ఈ నదిలో ప్రవేశించి చక్కగా జీవిస్తున్నాయి. ఈ Kishon వాగుకు రెండు ప్రక్కల కొన్ని పార్కులను ఏర్పాటు చేసి అనేక మొక్కలను ఈ పార్కులలో పెంచుతున్నారు. కాబట్టి చాలామంది ఈ vagu ప్రక్కన ఉన్న ఈ పార్కులలో సాయంత్రాలు గడపడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. కొందరు ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. కొత్త పెళ్లి జంటలు కూడా ఇక్కడ ఫోటోలు, వీడియోలు తీయించుకోవడానికి ఇష్టపడేంతగా ఈ నది ఇప్పుడు చాలా స్వచ్ఛంగా తయారైంది. ఈ విధంగా Kishon వాగు కలుషితమైపోయి తిరిగి ఇప్పుడు స్వచ్ఛమైన వాగుగా మార్చబడింది. ఈ Kishon వాగును ఇప్పుడు మనం చూసాం కదా. బైబిల్ నందు వ్రాయబడిన అన్ని ప్రదేశాలు, కొండలు, నదులు ఇప్పటికీ ఉన్నాయని గమనించారా? కాబట్టి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడినవన్నీ యథార్థమైన సంఘటనలని గుర్తించి మనలో విశ్వాసం మరింతగా బలపరుచుకోవాలని, ఈ విధంగా దేవునికి మరింత దగ్గరగా విధేయులుగా జీవించాలని మా ఉద్దేశం అని గమనించండి.
ఇప్పటికే Israel, జోర్దాన్, palestine, ఈజిప్ట్ దేశాల్లో ఉన్న అనేక ప్రదేశాల వీడియోలను మన ఛానల్లో పెట్టాము. ఇంకా మరెన్నో వీడియోలను మీకు చూపించలాగున మా కుటుంబం కోసం దయచేసి ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. ఈ వీడియోలను షేర్ చేస్తున్న అందరికీ వందనాలు. దేవుడు మనల్ని దీవించి బహుగా వర్ధిల్లజేయునుగాక. ఆమెన్. Praise the Lord. Me brother Benhur Babu.